Raithe Raju raithe Raju raithe Raju.
ఇప్పుడు మనతో పాటు రైతు ఉన్నారు. ఆ రైతు మేకల పెంపకం, గొర్రెల పెంపకం చేస్తున్నారు. ఆయన గురించి తెలుసుకుందాం. ఆయన వృత్తి ఎలా ఉంది, ఆయన బిజినెస్ ఎలా ఉంది తెలుసుకుందాం. నీ పేరు చెప్పయ్యా.
సార్ నమస్తే సార్, టి ఆదినారాయణ సార్. ఇది నా సొంతం కాదు సార్. ఈ జీవాలకు పదహైదు ఎకరాల భూమి గుత్తకు చేసుకొని ఈ గొర్రెను కాపాడుకుంటాడా సార్. నాది ఈ బతుకు సార్ నాది.
ఓకే, ఎన్ని గొర్రెలు ఉన్నాయి మీ దగ్గర?
నూట యాభై జీవాలు గొర్రెలు ఉన్నాయి సార్.
నూట యాభై జీవాలు ఉన్నాయి. ఓకే, గొర్రెలకి ఏమేమి మేత పెడుతున్నారు?
చొప్ప పొట్టు సార్.
చొప్ప కూడా మీరే పండిస్తున్నారా?
చొప్ప కూడా దీంట్లోనే పండిస్తాడా సార్.
ఓకే, చొప్పతో పాటు?
చొప్పతో పాటు మొక్కజొన్న పెడతా సార్.
ఓకే
పైకి పోయి ఒక గంట గంటన్నర సేపు బయటికి పోయి మేపుకొని వచ్చి పొట్టి పిల్లలు మళ్ళా పొట్టు పోసి మళ్ళీ మొక్కజొన్నలు పోతాం సార్.
ఓకే, దాంతోపాటు
ఇది మాకు తెలకోకుండా ఇన్నాళ్ళు మేము చూడలేదు సార్. ఇది దీన్ని పెట్టినప్పుడు ముంటి పిల్ల బాగా సేవింగ్ వస్తుంది, పిల్ల మేచేకి బాగా మేస్తుంది సార్.
ఇది ఎలా తెలిసింది మీకు జీవమిత్ర ఉందని?
ఈ నారపల్లి బుక్కరాజ మండలంలో ఒక ఆయన నా కొడుకు పోయింటే ఈ మందు తీసుకొని పోయి పెట్టమంటే దీన్ని పెట్టినాక బాగుండాయి సార్. పిల్లలు బాగా సేపుడిగా మేస్తున్నాయి సార్.
ఓకే, ఇప్పుడు ఇది పెట్టడం, ఇది తాపించడం వల్ల మీ జీవాలకి మంచి శక్తి ఉంది,
శక్తి ఉంది, బాగా ఉండాయి సార్ పిల్లలు. యాభై పిల్లలు,
మేత బాగా మేస్తున్నాయి. ఎలా తాపిస్తున్నారు? ఒక చిన్నదానికి ఎంత తాపిస్తున్నారు, పెద్దవాటికి ఎంత తాగిస్తున్నారు?
ఐదు ఎమ్మెల్యేలు సన్నదానికి సార్, పది ఎమ్మెల్యేలు పెద్దదానికి సార్.
ఎన్ని రోజులు పెడుతున్నారు?
మూనాల కూతురు ఇడిచి పెడతాన్నాం సార్. ఒకరోజు గ్యాప్ పెట్టి మూనాల కూతురు ఇడిచి పెడతాన్నాం సార్.
ఓకే, ఎలా మీకు ఏమనిపిస్తుంది ఇది వాడిన తర్వాత ఎలా అనిపిస్తుంది మీకు?
పిల్లలు బాగా సేఫ్టీగా మేస్తున్నాయి సార్. బాగా ఆలో ఆలో ఆరోగ్యంగా ఉన్నాయి సార్ పిల్లలు నాకు.
ఓకే,
ఈ జీవాలు ఒకవేళ పెట్టుకునే వాళ్ళు రేపు పొద్దున ఈ బుక్కరాయసముద్రం మండలంలో లేకపోయి ఈ మందులు వాడినంత ఈ గొర్రెల కాపులము బాగా పద్దుకోండి, బాగా ఈ మందు పెట్టుకోండి. నారపల్లి నుండి శ్రీనివాస్ గారు వచ్చి బాగా ఇచ్చినాడు సార్, మంచి పర్యవేక్షణ చేసినాడు.
దానివల్ల నీకు లాభమే ఉంది.
లాభమేముంది సార్ నాకు.
ఓకే ఓకే, డెబ్బై వనమూలికలతో తయారు చేసిన మందు ఇది.
అవు సార్,
దీనికి ఏ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, దీనివల్ల ఏ నష్టము రాదు జీవాలకి.
అవు సార్,
దీనివల్ల అన్ని లాభాలే ఉన్నాయి తప్పించి నష్టాలు ఏవీ లేవు. ఈ బరువు పెరుగుతుంది, బాగా మేత తింటుంది, అన్ని రకాలుగా దాని ఆరోగ్యవంతంగా ఉంటుంది.
అవు సార్. అందుకనే సార్ నేను కూడా వాడమని నా కొడుకు చెప్తాను, తీసుకొస్తాడు సార్ దీన్ని.
అది జీవాలు మామూలుగా చనిపోతుంటాయి కదా, ఇది తాపిన తర్వాత మీకు ఎలా అనిపిస్తుంది?
జీవాలు పది జీవాలు నా మందలో చనిపోయినాయి.
ఉమ్.
దీన్ని తాపిన తర్వాత ఒక పిల్ల కూడా దాంట్లో మిస్టేక్ కాలేదు సార్ నాకు.
ఓకే, నీకు ఏ జీవం కూడా నష్టపరచలేదు.
నా నష్టమేం కాలేదు, బాగా ఆరోగ్యంగా బాగుండాయి సార్ నాకు.
ఈ తాపడం వల్ల నీకు జీవాలు చచ్చిపోవటం లాంటివి ఏవి జరగట్లేదు.
ఏ ఏమీ లేదు సార్. ఇవి తాపకనే పది జీవాలు చచ్చిపోయినాయి.
ఉమ్.
తాపినాక బాగా నీ ఎటువంటి నష్టము కాలేదు సార్ నాకు.
తాపినాక నీకు ఎటువంటి ఓకే నష్టం కాలేదు. ఓకే, ఇప్పుడు నువ్వు ఎన్ని నెలలకు జీవాలు అమ్ముతున్నావు మామూలుగా?
సంవత్సరానికి ఒక తూరు అమ్ముకుంటా సార్ నేను.
ఓకే.
అప్పుడొకటి అప్పుడొకటి అమ్ముకోము మేము.
ఉమ్.
ఎందుకంటే ఈ భూమి ఉంది కాబట్టి ఈ పంట అంతా నేను దీనికి దీనికోసమే దీన్ని పంట దీన్ని తీసుకుంటే సార్.
అదే చేసుకున్నావు మొత్తం. ఓకే, మొత్తం దీని మీదే జీవాల మీదే నీకు ఇప్పుడు అంటే మొత్తం ఆధారం జీవాలే.
జీవాలే సార్ నాకు.
ఓకే, నీ జీవనాధారం ఈ జీవ జీవాల మీద ఆధారపడి ఉంది.
జీవాల మీద ఆధారపడి భూమి చేసుకుంటాను సార్ నేను,
భూమి భూమి భూమితో పాటు ఇవి చేస్తున్నావు. ఓకే, రోగాలు అవి వస్తాయి కదా మామూలుగా అయితే, మరి ఇప్పుడు ఏమన్నా నీకు అనిపించిందా ఇది వాడిన తర్వాత బాగుంది ఎలా ఉంది అనేది నీకేమన్నా తెలిసిందా?
చేసుకుంటాను సార్. ముప్పై ఏళ్ళ ముంటే నేను గొర్రెలు కాస్తాను సార్. ఎప్పటికీ నాకు అట్లాంటివి ఏం లేదు. మొన్న ఒక నెల కిందట నేను ఇది తాపకనే ఓ జీవాలు పది జీవాలు చనిపోయినాయి. ఇది స్థాపినాల ఉంటే నాకు ఏం మిస్టేకు లేదు సార్. బాగా ఆరోగ్యంగా బాగున్నాయి నా పిల్లలు, నా గొర్రెలు సార్.
నువ్వు మొత్తానికి సంతోషంగా ఉన్నావు దీన్ని వాడటం వల్ల అయితే.
సంతోషంగా ఉన్నాను. రేపు పొద్దున మా వాళ్ళకు కూడా దీన్ని వాడుకోమని చెప్పాలా అనుకుంటా అందరికీ.
అందరికి చెప్పాలనుకుంటున్నావు. చెప్పొచ్చు, ఎందుకంటే ఇది వనమూలికలతో తయారు చేసింది కాబట్టి ఎటువంటి నష్టం ఉండదు. ఎంతమందికి చెప్పినా వాళ్ళకి లాభం చేకూర్చిన వాడు అవుతావు తప్పించి దీంట్లో ఏ నష్టం లేదు.
వాళ్ళు తెలియకపోయినా కూడా తెలిసి చెప్పాలి సార్ మనం కూడా అట్లా.
ఓకే, ఇప్పుడు నువ్వైతే సంతోషంగా ఉన్నావు.
అవును సార్, సంతోషం కూడా.
సరే, ఇలానే సంతోషంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. రైతు సోదరులారా, మీరు ఈ జీవాల కోసం ఈ జీవమిత్రాది ఈ లోగో ప్లస్ ఈ దీంట్లో కస్టమర్ కేర్ నంబర్ ఉంది, దానికి ఫోన్ చేసి ఎప్పుడైనా మీరు తెప్పించుకోవచ్చు. కానీ మోసపోకండి, ఇలాంటివే చాలా మార్కెట్లో అమ్ముతూ ఉంటారు. ఈ లేబుళ్ళు ఈ చూసి జాగ్రత్తగా మీరు ఇది ఆర్డర్ పెట్టుకుంటే మీ జీవాలకు మీరు ఆరోగ్యాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతారు.